హాయ్ అండి, welcome to another mini vlog. నేను ఈరోజు అయితే ఎగ్ కర్రీ నా స్టైల్లో ఎలా రెడీ చేసుకోవాలో చెప్తున్నాను, చూడండి, రండి చూపిస్తాను. ముందుగా అయితే స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ముందుగా మనం ఎగ్స్ అయితే బాయిల్ చేసుకొని ఇలా ఘాట్లు పెట్టుకొని ఉంచుకోవాలి. నెక్స్ట్ అదే ప్యాన్లో కొంచెం ఉప్పు, కారం, మిరియాల పొడి, పసుపు కూడా వేసుకొని బాగా వేయించుకొని మనం ముందుగా బాయిల్ చేసుకునే ఎగ్స్ ఉన్నాయి కదండి, అవైతే వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా బాగా వేయించుకోవాలి. మరీ ఎక్కువ వేయించొద్దు, గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. వేయించుకొని సైడ్కి ఇంకొక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ముందుగా అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని ఆనియన్స్ వేయించుకోవాలి. ఆనియన్స్ వేయించుకొని నెక్స్ట్ పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా బాగా వేగిన తర్వాత నేను ఈ చాపర్ అయితే ఆన్లైన్లో తీసుకున్నానండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే లింక్ అని కామెంట్ చేయండి, మీకు షేర్ చేస్తాను. నెక్స్ట్ టమాటోస్ కూడా వేసుకోవాలి. టమాటోస్ వేసుకుని కూడా అవి కూడా బాగా మగ్గిన తర్వాత మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆనియన్స్ బాగా వేగాయంటే కర్రీ అయితే మంచి టేస్ట్ వస్తుంది. అదే ఆనియన్స్ టమాటాస్ కూడా అన్నీ వేసిన తర్వాత మంచిగా అవి బాగా ఉడకాలంటే కొంచెం సాల్ట్ వేస్తే సరిపోతుంది. ఇలా సాల్ట్ వేసుకొని మొత్తం దగ్గరికి అయిన తర్వాత మూత పెట్టుకొని ఐదు నిమిషాలు ఉంచిన తర్వాత నెక్స్ట్ ధనియాల పొడి, కొంచెం గరం మసాలా పొడి వేసి
ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత రెడ్ చిల్లీ పౌడర్ కూడా టూ టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. వేసుకొని అంటే మీ కారం తగ్గట్టుగా వేసుకోండి. వేసుకొని ముందుగా మనం బాయిల్ చేసుకొని ఫ్రై చేసుకున్న ఎగ్స్ అయితే ఇలా ఈ మిశ్రమంలో అయితే వేసుకొని మొత్తం అయితే ఇలా కలుపుకోవాలి. కలుపు
నెక్స్ట్ పులుసు కోసం ముందుగా మనం చింతపండు నానబెట్టుకొని చింతపండు వాటర్ అయితే ఇందులో పిక్కలు లేకుండా వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకొని టేస్ట్ కోసం టూ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని, అంటే మీకు తగ్గట్టుగా టేస్ట్కి తగ్గట్టుగా అయితే వేసుకోవాలి. వేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని మూత పెట్టుకొని ఒక టెన్ టు ట్వంటీ మినిట్స్ ఉంచాలి. మా పెద్ద బాబు ఇలా ఎగ్ అయితే తినని చెప్పేసి నేనైతే ఇలా గుడ్డు చెదగొట్టి వేసుకున్నాను. వేసుకొని మూత పెట్టుకొని ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ ఉంచుకొని మూత తీసుకొని చూసుకున్నామంటే కర్రీ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలామంది చాలా రకాలుగా చేస్తారు. ఈ విధంగా అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe. Thank you, bye bye.